జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణ ద్రోహులు, వాళ్ళకి ఎప్పుడు పార్టీ ప్రయోజనాలు ముఖ్యం. బతుకమ్మ పండుగను కనుమరుగు చేసే కుట్ర. తెలంగాణ తల్లి విగ్రహంపై గెజిట్ ఇవ్వడం దారుణం. నేడే రౌండ్ టేబుల్ సమావేశం ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. కాంగ్రెస్ నేతలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఫైర్ అయ్యారని, బతుకమ్మ ఎవరిదని, తెలంగాణ తల్లి చేతులు ఎందుకు ఉండాలని ఆ పార్టీ నేతలు వెర్రి ప్రశ్నలు వేస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణ వాళ్ళు కానీ వారికి పార్టీ ప్రయోజనాలు ముఖ్యమని ఆమె ఆరోపించిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఎల్లుండి లోక్సభలోకి జమీల్ బిల్లులు ప్రవేశపెట్టిన కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ ఇప్పటికే సభ ముందుకు బిల్లు కాపీలు. నువ్వు రైతు బిడ్డవైతే నేను కూలి కొడుకును, మీకన్నా ఎక్కువ సవాళ్ళను ఎదుర్కొన్నా, మీరు నన్ను అవమానించారు, కాంగ్రెస్కు మాట్లాడే అవకాశం ఇవ్వడం లేదు. రాజ్యసభ చైర్మన్ ధన్కర్ వ్యాఖ్యలపై ఖర్గే ఫైర్. సంవిధానం అంటే సంఘ విధానం కాదు, రాజ్యాంగాన్ని బలపరిచేందుకే బీజేపీ కుట్ర. వన్ సైడ్ ఫలితాలు వస్తే ఈ పార్టీకే రాజ్యాంగాన్ని మార్చేవారు. కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ లోక్సభలో తొలి ప్రసంగం చేసిన నేపథ్యం కూడా ఉంది. నువ్వు రైతు బిడ్డ అయితే నేను కూలి కొడుకున్నటువంటి నేపథ్యం ఉంటుంది. మల్లికార్జున ఖర్గే మీద అక్కడ ఉన్నటువంటి ఒక వైపు నిజంగా బీజేపీకి పూర్తి స్థాయి మెజార్టీ వచ్చినట్లయితే ఇప్పటికే రాజ్యాంగాన్ని మార్చేసేటువంటి ప్రయత్నం అయితే జరిగిపో. అందుకోసమే గతంలో కూడా నేను వారణాసిలో పోటీ చేయడానికి కూడా రాజ్యాంగం ప్రమాదాలు ఉంది, రాజ్యాంగం నిజంగా ఒకవేళ బీజేపీ గెలిచినట్లయితే రాజ్యాంగం ప్రమాదాలు ఉందని అందరూ తెలిసి ఇక్కడ నుండి మల్లికార్జున ఖర్గే కూడా అదే చెప్తున్నాడు. ఒకవేళ బీజేపీకి పూర్తి మెజార్టీ సీట్లు వచ్చినట్లయితే ఇలా రాజ్యాంగం ప్లేస్లో మనుధర్మ శాస్త్రము ఉండేటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అధికారి రాకుంటే పిలిచి సమాచారం ఇవ్వండి, సమగ్ర వివరాలు లేకుంటే రిజర్వేషన్లు తగ్గే ప్రమాదం, పథకాలు సైతం దూరం అయ్యే అవకాశం, సర్వే చేయించుకునేలా కుల సంఘాలు చొరవ చూపాలి మంత్రి పొన్నం ప్రభాకర్. సర్వే అధికారి రాకుంటే పిలిపించుకొని సమాచారం ఇవ్వాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. లేదంటే రిజర్వేషన్ తగ్గడంలో పాటు పథకాలు సైతం దూరం అయ్యే ప్రమాదం ఉందని తెలిపారు. సెక్రటరీలో బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ సభ్యులతో సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే తాజా పరిస్థితిపై ఆయన సమీక్షించిన నేపథ్యంలో ఎవరైతే ఉన్నారో సమగ్ర సర్వేకి సంబంధించిన అంశాన్ని తీసుకుంటే వాళ్ళు రాకపోతే వాళ్ళ సమాచారం ఇచ్చి వాళ్ళ దగ్గర సమాచారం తీసుకోండి, లేకపోతే ఇబ్బందులు తలెత్తేటువంటి ప్రమాదం ఉందని కూడా ఆయన చెప్తున్నటువంటి నేపథ్యం అయితే మనం చూస్తున్నాం. నేడు గురుకులాలకు సీఎం మంత్రులు వారి వెంట ఉన్నతాధికారుల సైతం జిల్లాల వారీగా సంక్షేమ వసతి గృహాల సందర్శన, విద్యార్థులతో కలిసి భోజనాలు, సమస్యలు పరిష్కారం అయ్యేలా ప్రణాళిక. హైదరాబాద్, రంగారెడ్డి, వికారాబాద్ ఏదో ఒక చోట సీఎం పర్యటన. పెరిగిన డైట్ ఛార్జీలు నేటి నుంచి అమలు. జిల్లాల వారీగా గురుకులాల సంక్షేమ వసతి గృహాలను నేడు సీఎం రేవంత్ మంత్రులు అధికారులు సందర్శించనున్నారు. విద్యార్థులు కలిసి భోజనం చేయనున్నారు. ఆశలో కలుషిత భోజనం పెడుతున్నారనే విపక్షాలు విమర్శలు చెక్కుపెట్టేందుకే ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. రంగారెడ్డి, వికారాబాద్, హైదరాబాద్ జిల్లాలో ఏదో ఒక చోట సీఎం రేవంత్ రెడ్డి సందర్శించిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఇవాళ సోషల్ వెల్ఫేర్ స్కూళ్ళలో ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం సీఎం మంత్రులు కూడా ఇలా సందర్శించి బస చేసేటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం.
ఆ రోజు ఏం జరిగిందంటే ఈ నెల 4న ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్యా థియేటర్లో పుష్ప 2 బెనిఫిట్ షో, షాక్ అల్లు అర్జున్ రాక, కారు పైకి ఎక్కి అభివాదం, ఎగబడిన జనం, తొక్కిసలాటలో రేవతి మృతి, కొడుకు శ్రీజయకు గాయాలు, ఇప్పటికే కోమాలో వెంటిలేటర్ పైనే అలా కుమారుడు కూడా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. తొక్కిసలాటలో గాయపడ్డ రేవతికి సిపిఆర్ చేస్తున్నటువంటి పోలీసులు ఇక్కడ మనం చూస్తున్నాం. ఎంత ఘోరం అంటే ఆయన వచ్చినటువంటి సందర్భంలో కనీసం పోలీసులు సమాచారం ఇచ్చారనేటువంటి ఒక వాదన ఉంది. మరో పక్కన పోలీసులు సమాచారం ఇస్తే వాళ్ళకి రక్షణ కల్పించాలన్నటువంటి అభిమానులు సైతము అక్కడ ఉన్నటువంటి అల్లు అర్జున్ ఫ్యాన్స్కి సంబంధించినటువంటి అందరూ, అల్లు అర్జున్ సంబంధించినటువంటి లాయర్లు కూడా అది చెప్తున్నారు. ఒక పక్కన ఇంత భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్న తర్వాత అల్లు అర్జున్ ఏ అయితే ఆ కారు పైకెక్కి చెప్పడంతోనే అనేక మంది అభిమానులు కూడా అక్కడ ఉన్నటువంటి తండోపతండాలుగా వచ్చినటువంటి నేపథ్యం కూడా వస్తున్నా. అందులోనే ఆమెకు అయినటువంటి ఇన్సిడెంట్ జరిగి అప్పటికే ఆమె స్పృహ తప్పి కోల్పోయిన సందర్భంలోనే పోలీసులు అయితే అక్కడ ఉన్నటువంటి సిపిఆర్ కూడా చేసినటువంటి దృశ్యాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. భార్య గొంతు కోసి కొడుకు గొంతును నలిమి హత్య, ఆపై తను ఆత్మహత్య, ప్రాణాలతో తప్పించుకునే మరో కొడుకు. హైదరాబాద్లోని బేగం బజార్లో దారుణం. భార్యపై అనుమానంతో పెంచుకున్న భర్త ఆమెను చంపడంలో పాటు కొడుకును హత్య చేశాడు. ఆపై ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటన హైదరాబాద్లోని బేగం బజార్లో జరిగింది. ఉత్తరప్రదేశ్ చెందిన మహమ్మద్ సిరాజ్ 38 బతుకుదెరువు కోసం కొన్నేళ్ల కింద హైదరాబాద్కు వచ్చాడు. బేగం బజార్లో ఉంటూ గాజుల దుకాణంలో పనిచేస్తున్నాడు. యూపీలో ఉంటున్న భార్య, ఇద్దరు పిల్లలను ఇటీవల నగరానికి తీసుకొచ్చాడు. అయితే యూపీలోని సొంతూరులో ఓ వ్యక్తితో తన భార్యకు అక్రమ సంబంధం ఉందని అనుమానం పెంచుకున్న నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా చంపేసినటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. మోహన్ బాబుకు నో బెయిల్, ముందస్తు బెయిల్కు హైకోర్టు నిరాకరణ, కౌంటర్ దాఖలు చేయాలని పోలీసులకు ఆదేశం. ఇంకా గన్ డిపాజిట్ చెయ్యని మోహన్ బాబు. ఇది భారత్ కా సంవిధాన్, సంఘ్ రూల్ బుక్ కాదు. రాజ్యాంగంపై చర్చలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ పై విరుచుకుపడ్డ కాంగ్రెస్ ఎంపీ. గ్యాలరీ నుంచి చూసి మురిసిపోయిన సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే నా తొలి స్పీచ్ కంటే బెటర్ రాహుల్. రాజ్యాంగం అంటే సంఘ్ రూల్ బుక్ కాదని కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ అన్నారు. ఇది భారత్ కా సంవిధానాన్ని సంఘ్ విధానం కాదనే విషయం ప్రధాని మోదీ అర్థం చేసుకోలేకపోతున్నారని ఆమె విమర్శించారు. వయనాడు నుంచి ఎంపీగా గెలిచి లోక్సభలో అడుగుపెట్టిన ప్రియాంక గాంధీ తన తొలి స్పీచ్తోనే ఆకట్టుకున్నారు. భారత రాజ్యాంగాన్ని ఆమోదించుకొని 75వ ఏడాదిలో అడుగుపెట్టిన సందర్భంగా లోక్సభలో ప్రతిపక్ష తరపున ఆమె చర్చను ప్రారంభించారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ పై తనదైన శైలిలో విమర్శనాస్త్రాలు కూడా సందర్శించిన నేపథ్యం ఉంది. ఆమె మాట్లాడినటువంటి మొట్టమొదటిసారి పార్లమెంట్లో మాట్లాడిన సందర్భంలో సోనియా గాంధీ ఆమె ఆనందం అయితే వ్యక్తం చేసింది. ఒక కన్న బిడ్డగా ఆమె మాట్లాడిన సందర్భంలో సోనియా గాంధీ అయితే చాలా సంతోషపడ్డటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం.